అందరికీ నా నమస్కారం. ఈరోజు విశ్వం మనకి ఎలా సహాయం చేస్తుంది అనే విషయం గురించి పూర్తిగా తెలుసుకుందాం. ఈ విశ్వం ఒక బ్రహ్మాండమైన శక్తితో నడుస్తుంది. అందులో మీరు, నేను, మనందరం కూడా ఉన్నాం. కాబట్టి మనలో కూడా ఆ శక్తి దాగి ఉంది. మీకు ఇంకా క్లియర్గా అర్థమవ్వడానికి నేను ఇంకా తేలికగా వివరిస్తాను. అందరికీ కనిపించే మీ శరీరం నుంచి ఎవరికీ కనబడని మీ ఆలోచనల వరకు ప్రతి ఒక్కటి కూడా విశ్వం యొక్క శక్తితోనే ముడిపడి ఉంది. మీ మనసులో ఏర్పడే భావాలు, మీరు ఒక విషయం గురించి చేసే ఆలోచనలు లేదా మీరు చేసే పనులు, వీటన్నిటిలో ఒక శక్తి దాగి ఉంటుంది. మీ మనసులో ఎలాంటి భావాలైతే ఏర్పడతాయో విశ్వం దానికి తగిన ఫలితం ఇస్తుంది. ఏ ఆలోచనలు అయితే మీ మైండ్లో తిరుగుతున్నాయో దానికి సంబంధించిన ఫలితాలనే విశ్వం మీకు అందేలా చేస్తుంది. అలాగే మీరు ఏ పని చేసినా ఆ పని మంచి కోసమైతే విశ్వం దాన్ని మీకు తిరిగి ఇస్తుంది. ఒకవేళ చెడు చేస్తే ఆ చెడునే మీకు తిరిగి ఇస్తుంది. మనం ఏ పని చేసినా దానికి సమానమైన మరియు వ్యతిరేకమైన ఫలితం అనేది ఖచ్చితంగా లభిస్తుంది. మీకు అర్థమవ్వడానికి ఇంకా చాలా తేలిగ్గా చెప్తాను. మీ ముందు ఒక అద్దం ఉంది. మీరు ఆ అద్దాన్ని చూసి నవ్వితే అది కూడా మీకు నవ్వుతూ కనబడుతుంది. మీరు ఏడుస్తూ కనబడితే ఆ అద్దం మీకు ఏడుస్తున్న మొహాన్నే చూపిస్తుంది. ఒకవేళ మీ మొహం కోపంగా పెడితే ఆ అద్దం ఆ కోపాన్నే చూపిస్తుంది. అంటే ఇక్కడ మీరు ఎలాంటి భావాన్ని చూపించినా ఆ అద్దం కూడా అదే భావాలను మీకు తిరిగి చూపిస్తుంది. ఇక్కడ అద్దం ఎలాగో విశ్వం కూడా అలాగే. మీరు విశ్వానికి ఏం చెబుతున్నారు, మీ ఆలోచనలు ఎలా ఉన్నాయి, మీరు ఎలాంటి పనులు చేస్తున్నారు అనే దానిని బట్టే ఈ విశ్వం మీకు వాటికి తగిన ఫలితాన్ని అందిస్తుంది. మీరు చేసే ఏ పనిలోనైనా పాజిటివ్ ఎనర్జీ ఉండాలి. అలా ప్రతి విషయాన్ని పాజిటివ్గా తీసుకున్నట్లయితే ఈ విశ్వం మీకు పాజిటివ్ ఎన్విరాన్మెంట్ని అరేంజ్ చేస్తుంది.
అలాంటి
ఉదాహరణకి
మీరు మీ ఆఫీస్కి వెళ్ళడానికి ఉదయాన్నే లేచారు. కానీ లేచి చూస్తే సమయం పదయింది. ఛీ, ఈరోజు కూడా నేను ఆలస్యంగానే లేచాను. మా మేనేజర్తో ఈరోజు కూడా తిట్లు తినాలి, వర్క్ కూడా చాలా ఉంది అని చాలా బాధపడతారు. మీ మైండ్ అంతా కూడా నెగిటివ్గా ఆలోచిస్తుంది. కాబట్టి మీరు ఆఫీస్కి వెళ్ళే ముందు మీ ఐడి కార్డుని మర్చిపోవడం లేదా రోడ్డు పైన వెహికల్స్ అన్నీ ట్రాఫిక్లో ఇరుక్కుపోవడం లాంటివి జరుగుతాయి. అప్పుడు మీలో ఒక భావం కలుగుతుంది, నేను ఎప్పుడూ అన్లక్కీనే, ఏ ఒక్కటి కూడా కలిసి రాదు అని మీరు అనుకుంటారు. మీ మైండ్లో అంత నెగిటివ్ ఆలోచనలు రావడం వల్ల అలాంటి ఫలితాలే మీకు పదే పదే జరుగుతున్నాయి.
మీరు అలా కాకుండా ఇంకోలా ఆలోచిస్తే విశ్వం నుంచి ఫలితం ఇంకోలా ఉండేది. నిజంగా మీరు ఉదయం ఆఫీసుకు వెళ్ళడానికి ఆలస్యంగానే లేచారనుకుందాం. ఏం పర్వాలేదు, నేను ఎలా అయినా ఆఫీస్కి సాధ్యమైనంత త్వరగా వెళ్ళి వర్క్ ఫినిష్ చేస్తాను, మేనేజర్తో ఏదో ఒకటి మాట్లాడి కూల్ చేస్తాను అనుకున్నారనుకోండి. ఇక్కడ మీ ఆలోచనలు చాలా పాజిటివ్గా ఉన్నాయి కాబట్టి మీ ఆఫీస్ ఐడి కార్డు మర్చిపోరు, బయట కూడా ట్రాఫిక్ ఉండదు. దీనివలన చాలా తొందరగా ఆఫీస్కి వెళ్తారు. అదే రోజు మేనేజర్ రాకపోవచ్చు, ఒకవేళ వచ్చినా ఏమీ అనకపోవచ్చు, అంతా మంచిగానే జరుగుతుంది. కాబట్టి అదే ఎనర్జీతో అనుకున్న దానికంటే కూడా చాలా వేగంగా మీ పని అనేది కంప్లీట్ చేసుకుని ఈవినింగు హ్యాపీనెస్తో ఇంటికి రీచ్ అవుతారు. అంటే ఇక్కడ మీరు ఆలోచించే విధానాన్ని బట్టే ఈ విశ్వం నడుస్తుంది మరియు పరిస్థితులు కూడా అలానే ఎదురవుతాయి. ఇప్పుడు మీకు విశ్వం యొక్క శక్తి పూర్తిగా అర్థమయ్యే ఉంటుంది. మీతో విశ్వం మాట్లాడడానికి ప్రయత్నం చేస్తుంది, అది మీరు గమనించకపోవచ్చు. ఇప్పుడు నేను చెప్పేది వింటే మీకు ఒక క్లారిటీ వస్తుంది. అయితే ఇక్కడి వరకు నా మాటలు మీరు విన్నారు అంటే నా వీడియోకి మీరు కనెక్ట్ అయినట్టే. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి, మరి కొంతమందికి షేర్ చేయండి. ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాం. విశ్వం మాట్లాడుతుంది అంటే అర్థం నోటితో కాదు, కానీ కొన్ని సంకేతాలతో, కోఇన్సిడెంట్స్తో మీకు విషయాలను తెలిసేలా చేస్తుంది. దానిని గుర్తించాలి అంటే ఖచ్చితంగా మీరు మూడు సంకేతాల గురించి తెలుసుకోవాలి. అందులో మొదటిది, ఒక విషయం గురించి బాగా ఆలోచిస్తున్నారు. ఉదాహరణ, మీకు సింగర్ అవ్వాలని ఉంది, మూవీలో ఛాన్స్ కోసం విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. మీరు సింగర్ అవ్వాలని పగలు రాత్రి లేకుండా దాని గురించి కలలు కంటున్నప్పుడు విశ్వం మీకు కొన్ని సంకేతాలను ఇస్తుంది. మీరు ఇన్స్టాగ్రామ్లో రీల్స్ స్క్రోల్ చేస్తున్నప్పుడు ఒక మూవీ కోసం సింగర్ ఆడిషన్స్ జరుగుతున్నాయి అని ఆసక్తి ఉన్నవారు మీరు పాడిన ఒక పాటని వీడియో రూపంలో కింద ఉన్న నెంబర్కు షేర్ చేయండి అని ఉంది. అప్పుడు మీరు వెంటనే ఒక మంచి సాంగ్ పాడి ఆ నెంబర్కు షేర్ చేశారు. మీ అదృష్టం బాగుంటే సింగింగ్ ఆడియన్స్లో సెలెక్ట్ అయ్యే అవకాశం కూడా ఉంది. ఇదంతా కేవలం మీరు నిరంతరం ఆలోచిస్తున్న విషయాన్ని విశ్వం గ్రహించింది కాబట్టి ఆ అవకాశాన్ని మీ దగ్గరకు చేర్చింది. ఇక రెండవ సంకేతం, మీరు ఎప్పుడైనా మంచి దారిలో నడుస్తున్నారనుకోండి, మీకు విశ్వం సహాయం చేస్తుంది. సపోజ్ మీ పుట్టినరోజున పది మందికి అన్నదానం చేయాలని అనుకున్నారు, కానీ మీ దగ్గర అంత డబ్బు లేదు. ఆ రోజు మీ పుట్టినరోజు కాబట్టి మీకు మీ అమ్మా నాన్నల నుంచి మరియు బంధువుల నుంచి కొంత మనీ వచ్చింది. అప్పుడు మీరు ఈ మనీని అన్నదానం కోసం ఉపయోగించడానికి హెల్ప్ అవుతుంది. ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది, వెళ్ళే దారి సరైనది అయితే విశ్వమే మీకు తోడుగా ఉంటుంది. ఇప్పుడు మూడవ సంకేతం గురించి తెలుసుకుందాం. కొన్ని కొన్నిసార్లు మనం మంచి దారిలో వెళ్తున్నప్పటికీ పరిస్థితుల ప్రభావం వల్ల కొన్ని రాంగ్ స్టెప్స్ తీసుకుంటూ ఉంటాం. అలాంటి సమయాల్లో విశ్వం మీరు వెళ్ళే దారి తప్పు అని కొన్ని సంకేతాలను పంపిస్తుంది. ఎగ్జాంపుల్, మీరు రోజు ఆఫీస్కి బైక్ పైన చాలా వేగంగా వెళ్తున్నారు. కానీ ఒకరోజు టీవీలో వేగంగా వెళ్ళడం వల్ల ఇరవై ఐదు సంవత్సరాలు ఉన్న ఒక వ్యక్తి దుర్మరణం అని వార్తల్లో వచ్చింది. అది చూసి మీకు వెంటనే ఒక భయం వేస్తుంది. నేను రోజు వేగంగా వెళ్తూ చాలా తప్పు చేశాను. అలా చేయడం వల్ల నా కుటుంబానికి నాకు చాలా నష్టం జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఇంకెప్పుడు వేగంగా వెళ్ళను అని మీకు మీరే ప్రామిస్ చేసుకోవాలి. ఇక్కడ మిమ్మల్ని విశ్వం ఒక పెద్ద ప్రమాదం జరగకుండా కాపాడింది. విశ్వం ఇలాంటి సంకేతాలను ఇచ్చినా కానీ పట్టించుకోకుండా వేగంగా వెళ్ళినా, చేయరాని తప్పు ఏమైనా చేసినా నష్టపోయేది మాత్రం మీరే. అందుకే ఎప్పుడైతే విశ్వాన్ని మీరు నమ్మడం మొదలు పెడతారో ఆ రోజు నుంచి విశ్వం మీకు సహాయం చేస్తుంది. అన్నిటికంటే విశ్వాన్ని మీరు అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం. మీలో కొంతమందికి ఒక సందేహం వచ్చి ఉంటుంది. ఎన్నోసార్లు నేను అనుకున్న పనులు అవ్వడం లేదు. నేను డైరెక్టర్ అవ్వాలనుకుంటున్నాను, కానీ ఇప్పటి వరకు ఒక్క అవకాశం కూడా రాలేదు. నేను గవర్నమెంట్ జాబ్ కొట్టాలి అనుకున్నాను, కానీ ఎన్నిసార్లు ప్రయత్నించినా జాబ్ కొట్టలేదు. ఎందుకు విశ్వం నాకు సహకరించడం లేదు? దీనికి కారణం ఏంటని అనుకుంటారు. దానికి కూడా విశ్వం దగ్గర ఒక సమాధానం ఉంది. ఎన్నిసార్లు ప్రయత్నించినా అవ్వటం లేదంటే మీరు ఇంకా అది సాధించడానికి అర్హులు కాదు అని. మీకు డైరెక్టర్ అవ్వాలని ఉన్నా లేదా గవర్నమెంట్ జాబ్ సాధించాలన్నా ఇప్పుడు మీకున్న అనుభవం కానీ నాలెడ్జ్ కానీ సరిపోదు. కాబట్టి మీరు ఇంకా నేర్చుకోవాలి, ఇంకా చాలా కష్టపడాలి అని విశ్వం మనకి ఒక ఓటమిని ఇచ్చి తెలియజేస్తుంది. దాన్ని మనం సరిగ్గా అర్థం చేసుకోవాలి. అలా అర్థం చేసుకోకుండా ఇంకా నా వల్ల కాదు అని వదిలేస్తే మీరు ఏ కలను కేవలం కలలో తప్ప నిజ జీవితంలో సాధించలేరు. ప్రతిసారి నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, నాకే ఎందుకు అన్నీ అనుకున్నట్లు జరగడం లేదు అని బాధపడకుండా విశ్వం మనకి ఇంకా ఏదో నేర్చుకోమని అవకాశాన్ని, సమయాన్ని ఇస్తుందని అర్థం చేసుకోవాలి. చూడండి, చిన్నపిల్లల దగ్గర కాయిన్స్, పదునైన వస్తువులు, అలాగే సూదులు లాంటివి ఉంచరు. వాళ్ళు ఉన్న చోట ఏమాత్రము కూడా వాళ్ళకి అందుబాటులో ఉంచరు. కారణం, వాళ్ళకి తెలియకుండా వాటిని పట్టుకున్నా లేక నోట్లో పెట్టుకుని మింగినా వాళ్ళకి ప్రమాదం జరుగుతుంది. కాబట్టి దాని అర్థం వాళ్ళు ఇంకెప్పుడు వాటిని పట్టుకునే అర్హత లేదు అని కాదు. వాటిని అర్థం చేసుకుని ఎలా ఉపయోగించాలో తెలుసుకోవడానికి వాళ్ళకి ఇంకా సమయం పడుతుంది అని అర్థం. వాళ్ళు పెద్దయ్యాక మాత్రమే వాటి గురించి తెలుస్తుంది. అప్పుడు వాటిని ఎలా ఉపయోగించాలని వాళ్ళకి స్పష్టంగా తెలిసినప్పుడు వాళ్ళు ఆ అర్హతను సాధిస్తారు. కాబట్టి ఏదైనా పొందాలి అంటే దానికంటూ సమయం, సందర్భం, అనుభవం మరియు ఆలోచన తప్పనిసరి. మీరు హైదరాబాద్ నుండి విజయవాడ వెళ్ళాలి అనుకున్నారు. బస్సు కరెక్ట్గా నైన్ థర్టీ వరకే ఉంది. మీరు ఎయిట్ ఫార్టీ ఫైవ్కు మీ స్టాప్ని రీచ్ అయ్యారు. కానీ బస్సు పది దాటినా రాలేదు. మీకు ఆ బస్సు కోసం చూసి చూసి చాలా చిరాకు, కోపం వచ్చింది. ఏమైంది బస్సు డ్రైవర్కి ఫోన్ చేశారు. అప్పుడు ఆ driver, sir bus break down అయ్యింది కాబట్టి ఈరోజు బస్సు రాలేదు, మీరు వేరే ఏ బస్సు అయినా బుక్ చేసుకుని వెళ్ళండి అని చెప్తాడు. అప్పుడు మీకు ఏమనిపిస్తుంది? అప్పటి వరకు కోపంతో ఉన్న మీరు అమ్మయ్య బ్రతికిపోయాను అనుకుని వేరే బస్సు బుక్ చేసుకుని
మీరు అనుకున్న చోటకి వెళ్తారు. ఇక్కడ విశ్వం మిమ్మల్ని కష్టపెట్టడానికి చూడలేదు. ఈ బస్ కాకపోతే
ఇంకో మంచి బస్సు బుక్ చేసుకోమని, హ్యాపీగా వెళ్ళమని ఇండైరెక్ట్గా సిగ్నల్స్ని మీకు సెండ్ చేసింది. ఇక్కడ మీరు అనుకున్నది జరగదు. విశ్వం ఏదైతే మీకు ఇవ్వాలి అనుకుంటుందో అది మాత్రమే జరుగుతుంది. విశ్వం మనకు ఒకటి ఇవ్వడానికి ఆలస్యం చేసినా అది మన మంచి కోసమే అని ఓపికగా ఆలోచించి మీరు ఈ విషయాన్ని అర్థం చేసుకుంటే విశ్వం మీకు ఎప్పుడూ తోడుగానే ఉంటుంది. మీకు బాలీవుడ్ సూపర్ స్టార్ అమితాబ్ బచ్చన్ గారు తెలుసు కదా. ఆయన సినిమా ఇండస్ట్రీకి రాకముందు అతనికి ఉన్న బేస్ వాయిస్ వల్ల ఏ సినిమాలోనూ కూడా అవకాశం రాలేదు. కానీ చివరిగా వచ్చిన ఒక్క అవకాశం వల్ల ఈరోజు అతని గొంతు వాయిస్ ఆఫ్ ఇండియన్ సినిమా అయ్యింది. కాబట్టి ప్రతి చిన్న విషయానికి కంగారు పడొద్దు. నేనేమీ చెయ్యలేను అని మీరు సాధించాలి అనుకున్న లక్ష్యాన్ని మధ్యలోనే ఆపేయొద్దు. సాధించేంత వరకు పోరాడండి. విశ్వం మీకు ఖచ్చితంగా సహాయం చేస్తుంది. ఈరోజు మనం చూస్తున్న సెలబ్రిటీస్, బిజినెస్ మ్యాన్స్ వీళ్ళెవ్వరూ కూడా పైనుంచి దిగి రాలేదు. మనకంటే కూడా చాలా కష్టాలను అనుభవించి వాటి నుంచి పాఠాలను నేర్చుకుని విజయాన్ని సాధించారు. ఓటమికి అర్థం ఓడిపోవడం కాదు, చేస్తున్న ప్రయత్నాన్ని మధ్యలోనే ఆపేయడం కాదు. ప్రయత్నిస్తూ ఉంటే ఏదో ఒక రోజు అనుకున్నది సాధిస్తాం. కానీ ప్రయత్నాన్ని ఆపేస్తే ఆ రోజుతోనే మీ కల చచ్చిపోతుంది. ఇది గుర్తుపెట్టుకోండి. చివరిగా ఈరోజు వీడియోలోని కంటెంట్ మీకు నచ్చితే నాకు ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. వీలైతే మీ బంధుమిత్రులకు ఈ వీడియోని షేర్ చేయండి. ప్రతిరోజు మిమ్మల్ని మోటివేట్ చేసే మాటలు చెప్పి మీరు విజయం సాధించడానికి నా వంతు సహాయం చేస్తూనే ఉంటాను. మళ్ళీ కొత్త వీడియోతో సరికొత్త కంటెంట్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.